వైపుకి వెళ్ళి మాట్లాడచ్చండి.
కృష్ణారెడ్డి గారు.
కృష్ణారెడ్డి గారు, కృష్ణారెడ్డి గారు
కృష్ణారెడ్డి గారి తరపున నేను మాట్లాడుతాను. నమస్తే అండి.
మాట్లాడు మాట్లాడు.
కృష్ణారెడ్డి గారి వాళ్ళ తమ్ముడు మున్రెడ్డి రామసముద్రం మండలం మాలేనత్తం రెవెన్యూ గ్రామంలో వచ్చేసి మూడు ఎకరాల అరవై రెండు సెంట్ల భూమిని పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల తొంభై ఒక్క సంవత్సరంలో పట్టా ఇచ్చినారు. తర్వాత రెండు వేల ఇరవై సంవత్సరంలో అక్కడ ఉన్నటువంటి తలారి గంగాధర అనే వ్యక్తి అతని పేరు మీదకి మార్చుకున్నాడు. తర్వాత ఎన్ని కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా కానీ ఎంఆర్ఓ ఆఫీస్ దాకా వస్తుంది. అక్కడికి వెళ్తే ఎంఆర్ఓ దగ్గరికి వెళ్తే మీరు గంగాధరతో మాట్లాడండి, ఏమైనా కానీ గంగాధరతోనే మాట్లాడండి, ఏమవుతాడు. మొన్న వచ్చినటువంటి ఎంఆర్ఓతో మాట్లాడితే కూడా మీరు అతనితోనే మాట్లాడండి, ఇంకెవరితోనే మాట్లాడిన అవసరం లేదంటాడు. అక్కడ ఉన్న వాళ్ళకి చెప్తే వాళ్ళు ఏమంటారు, కృష్ణారెడ్డి, కొండూరు కృష్ణారెడ్డితో మాట్లాడండి, కేశవరెడ్డితో మాట్లాడండి, వీళ్ళతో మాట్లాడితే మీకు సరిపోతుంది, మీకు ఇంకేం ఇబ్బంది లేదు అంటారు. అప్పుడు చూడండి, వైస్ ఎంపీపీ రమణారెడ్డి కూడా ఉన్నాడు దీంట్లో. అప్పుడు ప్రభుత్వం ఇచ్చినటువంటి పట్టాదారు పాసు పాసు పుస్తకాలు ఇవి.
ఏంటి పేరు? ఏం పేరు?
అప్పుడు ఇచ్చినటువంటి పట్టా బీఫామ్ పట్టా ఇది. దానికి సంబంధించినటువంటి నకలు కానీ తీసుకున్నట్టయితే ఆర్టీఐ యాక్ట్ కింద అన్నిట్లో కొట్టేసినారండి వాళ్ళు. ఇతను కొట్టేసి ఫోటోలన్నీ తీసేసి వన్ బిలో కానీ అన్నిట్లో కానీ తీసేసినారు. అతని పేరు మీద వన్ బి తెప్పించుకున్నాడు. ఈ విధంగా మూడు ఎకరాల అరవై రెండు సెంట్ల భూమిని ఈ విధంగా చేసినాడండి. ఆయనే కాదు, నేను కూడా బాధితుణ్ణి. నేను వచ్చేసి Tirupati లో ఉద్యోగం చేస్తుంటాను ఆడిటర్గా. నేను ఒక అరవై లక్షలు పెట్టి విలేజ్లో ఇల్లు కట్టుకున్నాను. ఇల్లు కట్టుకోకముందు పంచాయతీ సెక్రటరీ నుంచి అప్రూవల్స్ అన్నీ తెచ్చుకున్నాను. దాంతకుముందు ట్యాక్స్ కూడా పే చేసినాను. దాన్ని రిజిస్టర్ కూడా వేరే వాళ్ళ దగ్గర నుంచి నేను కొనుక్కున్నాను. కొనుక్కున్నట్టయితే అక్కడ ఇల్లు అంటే ఇల్లు కట్టినప్పుడు నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్తని, దానిపైన జెండా పెట్టినాను. ఇల్లు కట్టిన వెంటనే తెలుగుదేశం జెండా, Chandrababu నాయుడు గారిది జెండా పెట్టుకున్నాను. పెట్టుకున్న వెంటనే ఎంఆర్ఓ గారు వచ్చి అబ్జెక్షన్ చేసినారు, మీరు ఇట్లా కట్టుకోకూడదు, మీరు ఇది ఇది అన్నారు. లేదు సార్, నేను అన్ని అప్రూవల్స్ తెచ్చుకున్నాను, విలేజ్లో అయినా కానీ నేను ప్లాన్ అప్రూవల్ తెచ్చుకున్నాను, ఆ ప్లాన్ ప్రకారమే నేను అన్ని ఇక్కడ చేసుకున్నాను.
ఓకే,
Vamsi గారు ఇంకొక ఇంపార్టెంట్ ఇష్యూ ఉంది.
అంటే మీరు చెప్పిన దానికి మీ అధినేత Chandrababu నాయుడు గారు ఇల్లు కట్టుకోవడానికి పర్మిషన్కి వెళ్తేనే సర్వేయర్ ముప్పై ఏళ్ళు డబ్బులు తీసుకొని పర్మిషన్ ఇచ్చాడనేది కథనాలు వచ్చినాయి. వాస్తవమా?
వాస్తవం.
మరి వాస్తవమే కదా, మరి చెప్పండి.
Vamsi గారు ఇంకొకటి కూడా ఇష్యూ ఉంది. ఒక పండు ముసలమ్మ కిందనే ఉంది పాపం, పైకి రాలేక ఆమె సిటిఎం దగ్గర ఒక వంద కోట్ల రూపాయల ఆస్తిని పెద్దిరెడ్డి కుటుంబీకులే దాన్ని కబ్జా చేశారంట.
ఓకే, ఒకసారి
వారికి సంబంధించిన వారి తోడికోడలు ఉన్నారు.
ఒక ఒకసారి రమ్మనండి వారిని. ఇక్కడ ఎక్కడున్నారమ్మా? ఎలా రండి, ఎలా రండి.
మీరేనా? రండి.
ఇదా రామ్మా, ఇట్లా రండి. నుంచోండి నుంచోండి.
నమస్తే సార్, నా పేరు ఆకుల అన్నపూర్ణ సార్.
నమస్తే అమ్మా, చెప్పండి మీ పేరమ్మా? అన్నపూర్ణ, చెప్పండి అమ్మా.
అది మాకు నాలుగు ఎకరాలు నాలుగు ఐదు ఎకరాల భూమి ఉంది సార్ ఇక్కడ కొత్త రిగ్గు రోడ్డు దగ్గర.
ఓకే ఓకే
మా ఆయన మాది మా మామగారికి మిలిటరీలో వచ్చిన ఆస్తి సార్. మా మామ చనిపోయినారు, మా బావగారు మా ఆయన తగాదాలతో వాళ్ళిద్దరు కూడా కాలం అయిపోయినారు సార్.
ఓకే.
ఇప్పుడు వచ్చేసి మా తోడుకోడలు ఉంది. మా ఆయనకు వచ్చి ఇద్దరు భార్యలు సార్, ముగ్గురు ఆడపిల్లలు. ఆ భూమి మొత్తం పెద్ద భార్య బిడ్డ దగ్గర ఒక పాపే, ఇంకొక పాపకి సంబంధం లేకుండా ఒక పాపతోనే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వాళ్ళు రాపించుకున్నారు సార్.
ఎవరు? పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారే రాయించు, ఆయనే రాయించుకున్నాడు.
రాపించుకున్నారు సార్. ఎందుకంటే ఆయనే రాయించుకున్నారు. మాధవరెడ్డి మాతో చెప్పినాడు సార్. మేము అక్కడికి పోయినాము. అప్పుడు ఆపరేషన్ జరిగినప్పుడు నాకు కొంచెం కాలు ఆపరేషన్ బాగలేదు సార్.
ఓకే ఓకే
పోయి అక్కడ సదరకడతా ఉంటే నాకు ఇక్కడ నుంచి మా చిన్నాయన ఫోన్ చేసి, అమ్మ ఇట్లా జరుగుతోంది వీడికంటే, నేను అప్పుడప్పుడు నడవలేని పరిస్థితుల్లో ఆటో తీసుకుని వెళ్ళాను సార్. కడప నుంచి ఆటోలోనే వచ్చాను.
ఓకే
పోతే సదరకర్త ఉన్నాడు, ఆయన లేడు. ఎవరు సార్ ఇది? మాది కోర్టులో మీ మీ ఫ్యామిలీలే కోర్టులో తగాదా ఉంది సార్, ఆల్రెడీ కేసు నడుస్తూ ఉంది కోర్టులో.
ఓకే
ఈ మీ కోర్టులో కేసు ఉంది, మీకు ఎవరు అమ్మినారు, మా భూమి ఎందుకు మీరు ఇట్లా సదరకట్టేస్తున్నారని నేను అడగడంతో, ఇది మీదెక్కడమ్మా, పెద్దరెడ్డిది, పెద్దిరెడ్డి పెద్ద ఆయన ఆక్రమించుకున్నాడని మాధవరెడ్డి, నేను అక్కడ నిలబడినట్టే ఎవరో ఫోన్ చేస్తే మాధవరెడ్డి వెనకలు వచ్చినాడు సార్.
ఓ ఓకే
వచ్చి మీదేం సంబంధం ఇక్కడ మాట్లాడుతున్నారు, ముందు ఈ భూమిలోంచి అట్లా పక్కకు రండి, రోడ్డు మీదకి మాట్లాడదామన్నారు సార్.
ఓకే
ఏం సార్ ఇక్కడ అన్న ఏంది ఇది సదరగడుతున్నారు, మమ్మల్ని పక్కన రమ్మంటున్నారు, అసలు మీరెవరు, ఇది చేసేది ఎవరు అంటే, ఇది మాది భూమి, ఓకే కేసు జరుగుతోందని మేము చెప్తే ఆయన అన్న, మీది ఎక్కడుందమ్మా పెద్ద ఆయనది ఎప్పుడు అంటే, నేను ఇక్కడ సబ్ కలెక్టర్ మదన రాయచోట్లో ఆఫీస్లో సబ్ కలెక్టర్కి లెటర్లు పెట్టుకున్నాను సార్, మదనపల్లిలో సబ్ కలెక్టర్ పెట్టుకున్నాను సార్.
ఓకే.
నేను ఇంట్లో వంట పని చేస్తాను సార్. నా పాప తను తనకి మూడు పూట్ల తిండి కూడా పెట్టుకోలేని పరిస్థితుల్లో నేను ఉన్నాను సార్. ఈ కోర్టుల చుట్టూరు పేపర్కి వేపించినాను సార్, ఇది మా ల్యాండ్, ఎవరన్నా కొంటారేమో, మా అమ్మాయి కూడా ఇక్కడ ఉంది, వాళ్ళే అమ్ముకుంటారేమో. నేను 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 నాకు వచ్చి పది పన్నెండు వేలల్లో కోర్టులోకి కట్టడానికి వాళ్ళకు వీళ్ళకు తిరగడానికి నాకు సరిపోయింది సార్. పాపకి తిండి పెట్టుకునే పరిస్థితి కూడా నాకు లేదు సార్. అలాంటప్పుడు ఎవరో ఒకరు అమ్మితే నా భాగం నా బిడ్డ భాగం వస్తుందని తన దగ్గరికి వెళ్తే, ఆల్రెడీ నేను ఎప్పుడు రాపి చేసుకున్నాము, నీకు కావాలంటే పెద్ద ఆయనకు పిలిపించి, అది డెబ్బై దగ్గర దగ్గర డెబ్బై కోట్ల ఆస్తి సార్, అది డెబ్బై కోట్ల ఆస్తి సార్, ఐదు ఎకరాలు సార్.
అది డెబ్బై కోట్ల రూపాయలు ఆస్తా, ఐదు ఎకరాలు.
ఇంకా కూడా ఉంది, నాకు సర్వే నెంబర్ కూడా తెలియదు సార్.
ఓ
కానీ తను అన్నమాట ఏంటంటే, నువ్వు రామ్మా పెద్ద ఆయనతో మాట్లాడిపించి ఐదో పదో ఇప్పించేస్తాను, ఐదు లక్షలు పది లక్షలు ఇప్పించి నా బిడ్డకి న్యాయం చేస్తాడంట సార్.
ఏంది
తను తను
ఇది మీ భూమి డెబ్బై కోట్ల రూపాయల భూమి వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయించుకొని మీకు ఐదు లక్షలు పది లక్షలు ఇస్తారా?
అది ఒక అమ్మాయితోనే రాపిచ్చేసుకున్నాడు సార్. అది రెండు కోట్ల డెబ్బై నలభై లక్షలకు రాపిచ్చేసుకున్నాడు సార్. ఆ అమ్మాయి ఒక మూర్ఖురాల ఇద్దరు చెల్లెళ్ళకు ఇయ్యకుండా తను ఒక్కటే ఏదో తీసుకుందామని ఆ పులి నోట్లో తలకాయ పెట్టేసింది సార్.
ఓకే ఓకే
ఆ పాపకి ముట్టింది కూడా ఏం లేదు.
ఓకే.
డెబ్బై కోట్ల ఆస్తి అయితే ఆ పాపకు వచ్చింది ఒక కోటి డెబ్బై లక్షలు మాత్రమే ఇప్పటికి ముట్టింది సార్. ఆ వచ్చిన డబ్బుతో అమ్మాయి Tirupati లో హాస్పిటల్ పెట్టుకొని వాళ్ళు బతుకుతున్నారు సార్. నేను చిన్న భార్యను, వాళ్ళ పెద్ద భార్య బిడ్డలు ఇద్దరు, ఒక అమ్మాయి బీటెక్, ఒక అమ్మాయి డాక్టర్ సార్. నా పాపే చిన్న పాప సార్, నాకు చదువు కూడా లేదు సార్.
ఓకే. ఇప్పుడు ఏమంటారమ్మా, కలిసారా పెద్దిరెడ్డి రామచంద్ర కలిసే?
పెద్దరెడ్డిని అయితే రెండు సార్లు రామచంద్ర మాధవరెడ్డి నన్ను ఫోన్ చేసి ఏమన్నాడంటే, రామ్మ పెద్ద ఆయనతో మాట్లాడతాం పెద్ద ఆయనతో మాట్లాడతామంటే, సార్ అది అంత ఆస్తి కదా, ఆ అమ్మాయికి ఎంత అమ్మినారు, ఎంత తీసుకున్నారు, నాకు ఎంత ఇస్తారంటే, ఏం అన్యాయం చేయంలేమ్మా, ఐదో పదో ఇస్తాను. నేను ఫోన్లో ఏడ్చినా సార్, నేనేం అడక్క తినేదాన్ని కాదు, అది నా మొగుడు సొమ్ము, నా బిడ్డకు రావాలి, మా మామగారు ఆస్తి వస్తే నాకు న్యాయంగా ఇవ్వండి, లేదంటే ఐదు పది అయితే నాకు అవసరం లేదు, నేను ఎలాగో ఇలాగ ఇప్పుడు ఎలా కష్టపడి బతుకుతున్నాను, అడకది నేను బతుకుతున్నా అని చెప్పి ఏడ్చి ఫోన్ పెట్టేస్తున్నాను సార్.
ఓకే
అంతే. మాధవరెడ్డి సార్ నన్ను పిలిపించి మాట్లాడిపించింది.
ఓకే. దాదాపు ఇక్కడ జరిగినటువంటి
ఇక్కడ కింద కూర్చోండేది మా తోడుకోడలు సార్, పైకి రాలేదు సార్. ఆమెకి కూడా తినడానికి లేదు, మా బావగారికి బిడ్డలు కూడా లేరు సార్.
అవును రావలేదు,
మా అక్క వాళ్ళ అక్క కొడుకు తోడుకోడలు అక్క కొడుకు సాకుతున్నాడు సార్.
చూశానమ్మా, కింద చూశాను, వారి బాధ చూశాను, వారి బాధ అర్థమైంది.
సార్ సార్ గత ఆరు సంవత్సరాల నుంచి తిరుగుతున్నాను సార్ నేను కోర్టుల చుట్టూ. ఇది చెప్తే అందరు ఇంటా ఉంటారు కాబట్టి చెప్తాను, ఇంకా ఏళ్ళ ప్రకారం నాన్సకుండా వీలైనంత తొందరలో మా బిడ్డకు న్యాయం చేయండి సార్.
రైట్, వద్దమ్మా. మీ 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 ఇప్పుడు మీ మీ సమస్య అర్థమైందమ్మా. ఖచ్చితంగా దీనికి న్యాయం జరగాల్సిన అవసరం ఉంది. మొన్న మీరు దీని మీద కంప్లైంట్ ఇచ్చారా?
పిటిషన్ ఇచ్చిపోయాను సార్, ఇచ్చాను సార్, ఇచ్చాను సార్.
పిటిషన్ ఇచ్చున్నారు కదా, సరేనమ్మా, రైట్, ఓకేనమ్మా.
ఎస్ ఎస్.